శరీరంలో శృంగారం అనేది శరీర ధర్మాలలో ఒకటి. ఇప్పుడు మనం యూరిన్ పాస్ చేస్తాము, పార్టీకి వెళ్తాము, స్నానం చేస్తాము, చెమట వస్తూ ఉంటుంది. అలాగే శరీరంలో జనాంగాలు కూడా ఒకదాన్ని ఒకటి కలవడం అంత న్యాచురల్ థింగ్. దానికి అనవసరమైన ఇంపార్టెన్స్ ఇచ్చుకొని కక్షలు పెంచుకొని లేదా సైకలాజికల్గా ఏదో అయిపోయింది అన్న భావంతో ఒక్కోసారి మర్డర్స్ చేయడము, పార్ట్నర్ని చంపడము, చంపడమే కాకుండా ఇంకా రాక్షసత్వం, ఆ చంపి ఆ ముక్కల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కుక్కర్లో ఉడకబెట్టడం మనం రీసెంట్గా విన్నాము. వీటన్నిటి నుంచి అదంతా రాక్షసత్వం, దాని నుంచి బయటపడాలి. ఎవరిష్టం వాళ్ళది. ఈవెన్ సుప్రీంకోర్టు సజెషన్స్ కూడా ఉన్నాయి. శరీరం అన్న తర్వాత ఎవరి కోరికలు వాళ్ళవి. నీకు ఇష్టం లేకపోతే డైవోర్స్ చేయాలి, అంతేగాని ఆమెను ఒక ప్రాపర్టీ లాగా డీల్ చేయకూడదు. ఇప్పుడు మనం ఇల్లు కొనుక్కున్నాం అనుకోండి, మన ఇంట్లోకి ఎవడన్నా కొత్త వాడు వస్తే వీడు ట్రెస్ పాస్ అని వాడి మీద కేసు పెడతాం. అని అట్లాగే మరి నా భార్యను వీడు ముట్టుకుంటాడా, ఇది నా ప్రాపర్టీ కనుక వీడి మీద కేసు పెట్టాలి, ఇట్లాంటి ఆలోచనలు మానుకోవాలి. అది క్రిమినల్ యాక్టివిటీ కాదు. అమ్మాయి కూడా ఒక మనిషి, ఆమె కూడా కోరికలు ఉంటాయి, ఆమె కూడా తన మనస్సు ఇష్టమైనది ఉంటుంది. పెళ్లి చేసుకున్నంత మాత్రాన ఆమె మొత్తం నీకు అమ్ముడు పోయిందని అనుకోవద్దు. ఆమెకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఆమెకు ఇవ్వాలి, ఆమె ప్రేమ గెలుచుకోవాలి, అట్లా నువ్వు మెయింటైన్ చేయాలి. కానీ ఇది నా ప్రాపర్టీ, ఈ ప్రాపర్టీని ఎవరు చూడకూడదు, ఎవరు తాకకూడదు అన్న ఫీలింగ్లో ఉండకూడదు. ఎనీహౌ బ్రెస్ట్ లూజ్ అయినంత మాత్రాన ఆమెకు ఆల్రెడీ ఎవరితోటో సంబంధం ఉన్నదని అనుకోవడం పొరపాటు. బ్రెస్ట్ సైజుని బట్టి అవి ఉంటాయి. సాగింగ్ కొంతమందికి మజిల్ పవర్ ఎక్కువ ఉంటుంది, లేదా కొంతమందికి స్కిన్ కింద ఉన్నటువంటి కనెక్టివ్ టిష్యూ స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి తక్కువ ఉంటుంది. తక్కువ ఉన్నప్పుడు అది సాగ్ అవుతూ ఉంటాయి. ఈ బ్రెస్ట్ సాగింగ్ మీద ఒక చిన్న జోక్ ఉంది. ఒకసారి ఒక మిలిటరీ ఆఫీసరు కింద ఉన్నటువంటి వ్యక్తి, మిలిటరీ అతన్ని నువ్వు చంపేయి, ఆమె బ్రెస్ట్లోంచి తుపాకీ బుల్లెట్ వెళ్ళాలి అని చెప్తే అతను ట్రై చేశాట. అతనికి ఆ బుల్లెట్తో కాల్చిన తర్వాత అమ్మాయికి కొంచెం మోకాలు పైన ఓ 2 ఇంచుల పైన మోకాళ్ళ పైన తొడలోంచి వెళ్ళిపోయింది బుల్లెట్. అంటే ఆ అమ్మకు బ్రెస్ట్ సాగి అంత కిందికి వచ్చినాయి అని అర్థం. యూజువల్గా పిల్లలకు పాలు ఇచ్చిన తర్వాత కొంత సాగింగ్ ఉంటుంది, లేదా కొన్ని రకాలైనటువంటి స్కిన్ ఒక రకమైనటువంటి గీతలు లాంటి, తెల్లటి గీతలు లాంటివి ఉంటాయి, స్ట్రెచ్ సైన్స్ అంటారు వీటిని. సో అవి ఉన్నాయి అంటే పొట్ట మీద కానీ బ్రెస్ట్ మీద కానీ ఉన్నాయి అనుకుంటే దానికి 2 కారణాలు ఉండొచ్చు. ఒకటేమో అంతకుముందు వెయిట్ ఉండి వెయిట్ తగ్గితే కూడా ఈవెన్ మనకు మగవాళ్ళకు కూడా ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మోకాళ్ళ మీద తెల్లటి గీతలు కనబడతాయి, స్ట్రెచ్ మార్క్స్ అంటారు. అంతే, దాని అర్థం ఏమిటి, అంతకుముందు మోకాళ్ళ మీద కొవ్వు ఉండేది, ఆ కొవ్వు కొంచెం కరిగిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోవడం వల్ల స్ట్రెచ్ మార్క్ వచ్చింది. సో అమ్మాయిలకు కూడా 9 months pregnancy ఉండడం వల్ల ఆ ప్రెగ్నెన్సీ బేబీ బయటకు వచ్చిన తర్వాత తగ్గినప్పుడు కొంత ఎలాస్టిక్ చేంజెస్ వచ్చేసి స్ట్రెచ్ మార్క్స్ వస్తాయి. మరి మన మోకాళ్ళ మీద మనకు గీతలు ఉంటే మగపిల్లలకు వీళ్ళకు సెక్స్ చేసిండనో లేకుంటే వీడికి పిల్లలు పుట్టారనో చెప్పలేం కదా. అలాగే స్ట్రెచ్ మార్క్స్తో కూడా మనం ఎవరిని నిందించడానికి లేదు. స్ట్రెచ్ మార్క్స్ అంతకుముందు ఫ్యాట్గా ఉన్నవాడు ఎక్సర్సైజ్ చేసో ఇంకేదన్నా చేసో ఫుడ్ డైట్ తోటి తగ్గించుకోవచ్చు. అప్పుడు కూడా కొన్ని స్ట్రెచ్ మార్క్స్ వస్తాయి. కనుక స్ట్రెచ్ మార్క్స్ ఉంటే ఈమెకు ఆల్రెడీ పిల్లలు పుట్టారనో ఇట్లాంటివి చేయడానికి లేదు. తర్వాత బ్రెస్ట్ సైజు ఎక్కువైనప్పుడు న్యాచురల్గానే అది కొంత సాగింగ్ ఉంటుంది. బ్రెస్ట్ సైజ్ చిన్నగా ఉన్నప్పుడు అది సాగింగ్ ఉండదు. ఈ బ్రెస్ట్ సైజు మరీ ఎక్కువ ఉన్నవాళ్ళు మన దగ్గరికి వస్తే కాస్మెటిక్ సర్జన్ ఉన్నారు, వారు సర్జరీ చేసి బ్రెస్ట్ సైజ్ తగ్గిస్తారు. అలాగే మరీ సైజ్ చిన్నగా ఉన్న వాళ్ళకు బ్రెస్ట్ ఇంప్లాంట్స్ ఉంటాయి. ఇంప్లాంట్స్ పెట్టడం వల్ల సైజ్ పెరుగుతుంది. కనుక ఇవన్నీ కాస్మెటిక్ సర్జరీలో భాగాలే. కనుక అపోహలు పెట్టుకోకండి, హ్యాపీగా ఉండండి. ఈవెన్ ఒకవేళ పెళ్ళైన తర్వాత భార్యకు వేరే వాళ్ళతో అఫేర్ ఉందని తెలిసినా దాన్ని ప్రెసిపిటేట్ చేయకండి. ఎదుటి వ్యక్తి కూడా ఫేస్ సేవింగ్ ఇవ్వండి, చక్కగా మాట్లాడండి. నాలో ఏమైనా లోపం ఉందా అని మీలో మీరు సెల్ఫ్ అవేర్నెస్ తెచ్చుకోండి. మీతో అవసరం అనుకుంటే మీ డాక్టర్తో డిస్కస్ చేయండి. అమ్మాయి యూజువల్గా పెళ్ళికి ముందు ఒకవేళ ఉన్నా కూడా పెళ్లి తర్వాత యూజువల్గా అవన్నీ మానేసుకొని చక్కగానే ఉంటారు. మన దేశంలో స్త్రీలు ఇప్పటికీ కూడా గొప్పవాళ్లే. అప్పటికీ ఒకవేళ ఏమైనా ఉంటే వాళ్ళు మార్చుకోవచ్చు. మీరు మంచి సైకియాట్రిస్ట్ని కలిస్తే వారు మీకు ఈ అఫైర్ నుంచి బయటపడే సజెషన్స్ ఇస్తారు. కొన్ని మందులు కూడా ఉంటాయి. సో దాన్ని ఒక సోషల్ ఈవెంట్గా చేసి మర్డర్స్ చేసి భార్యల్ని చంపేసి ప్రెషర్ కుక్కర్లలో ఉడకబెట్టి ఫ్రిడ్జ్లలో పెట్టి ఇవన్నీ చేయకండి. దానికి సొల్యూషన్స్ ఉంటాయి. మీకు నచ్చకపోతే అమ్మాయిని వదిలేయాలి, అంతేగాని అమ్మాయిని హింసించకూడదు. వెరీ రేర్లో అమ్మాయిలు కూడా అబ్బాయిల్ని చంపుతున్నారు, కానీ వెరీ వెరీ రేర్ ఇది. ఈ మధ్య కాలంలో ఏదో మనం చదివాము, అతను గల్ఫ్లో ఉంటాడు హస్బెండ్, ఈ అమ్మాయికి వేరే ఎవరితోటో అఫేర్ ఉండింది, హస్బెండ్ వేరే దేశం నుంచి వచ్చిన తర్వాత కలిసి చంపారు అని. ఓకే, it happens. But యూజువల్గా అలా ఉన్నప్పుడు కూడా ఇప్పుడు ఆ హస్బెండ్ని చంపడం వల్ల కానీ, లవర్ని చంపడం వల్ల కానీ, లేదా పారమోని చంపడం వల్ల కానీ, అమ్మాయిని చంపడం వల్ల కానీ వచ్చే లాభాలు ఏమీ ఉండవు. చంపిన తర్వాత వీళ్ళు జైలుకి వెళ్ళాల్సిందే ఏదో ఒక రోజు. ఇప్పుడు కూడా అవి చేయకుండా, క్రైమ్ చేయకుండా మీరు దగ్గరలో ఉన్న డాక్టర్ని కలుసుకోండి. అబ్బాయిలకి ఏం తక్కువ లేదు, అమ్మాయిలకి ఏం తక్కువ లేరు. ఒకవేళ మీకు అది నచ్చకపోతే అది అమ్మాయిని వదిలేయండి, అమ్మాయి సుఖపడుతుంది. మీకు కావాల్సిన అమ్మాయి ఇంకెవరినో పెళ్లి చేసుకోండి, మీరు సుఖపడండి, అమ్మాయిల్ని సుఖపెట్టండి, అంతేగాని క్రైమ్కి ఇన్వాల్వ్ కాకండి.